హాయ్ ఫ్రెండ్స్, నేను మీ agarwood అనిల్. సో మనది Vinukonda దగ్గర ఫస్ట్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసుకుని, నూజెండ్ల మండలం రవ్వవరంలో కంప్లీట్ చేసుకుని, సెకండ్ ప్రాజెక్ట్కి Vinukonda మున్సిపాలిటీకి కేవలం 6 కిలోమీటర్లలో హైవే ఫేసింగ్లో చీకటీగలపాలెం అలాగే టీ అన్నవరం గ్రామ పంచాయతీలకి అతి చేరువలో 40 ఎకరాల ప్రాజెక్ట్ మళ్ళీ లాంచ్ చేస్తున్నామండి. సో ఈ agarwood గురించి ప్రాజెక్ట్కి వచ్చి ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు, ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో కొంతమంది అసలు ఏంటి ఈ agarwood, ఎలా ఉంటుంది, దీని ఉపయోగాలు ఏంటి అని మనల్ని అడగడం జరిగింది. సో దాని గురించి ఈ వీడియో చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా agarwood గురించి తెలుసుకుని దీనిలో మనం ఇన్వెస్ట్ చేస్తే మనకు వచ్చే లాభాలేంటి, సో దీని మార్కెట్ వాల్యూ ఎలా ఉంది, దీని డిమాండ్ ఏంటి, అసలు agarwood అనేది దేనికోసం వాడతారు అనేది కూడా ప్రతి ఒక్కటి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో agarwood అనేది మనకి ఇలా ఉంటుందండి agarwood. సో ఇది హార్డ్వుడ్ అన్నమాట. agarwood అంటే 5 సంవత్సరాలకి చెట్టుకి ఇనాక్యులేషన్ చేసిన తర్వాత లోపల ఒక రెజిన్ ఫామ్ అవుతుంది. సో ఆ ఫామ్ అయిన రెజినే హార్డ్వుడ్ అండి. ఈ హార్డ్వుడ్ ఖరీదు వచ్చేటప్పటికి ఒక కిలో 2 లక్షల నుంచి 6 లక్షల వరకు ఉందండి. ఇది హార్డ్వుడ్ అన్నమాట. సో దీని క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. ఇది ఒక కిలో మనం తెచ్చిన హార్డ్వుడ్ వచ్చేటప్పటికి 4,80,000 రూపాయల క్వాలిటీ ఈ హార్డ్వుడ్. సో ప్రాజెక్ట్లో ఏంటంటే మనం 11 సెంట్లకి 90 agarwood మొక్కలతో ఇస్తున్నాము. సో ఇక్కడ ఈ హార్డ్వుడ్ పోను ఇంకా agarwood ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి. యాక్చువల్గా agarwood ప్లాంట్ అనేది మెడిసినల్ ప్లాంట్ అండి. సో ఇదేంటంటే ఒక 28 రకాల డిసీజెస్లో మెడిసిన్ తయారు చేసేదానికి మేజర్గా అగార్వుడ్ను వాడతారు. అట్లాగే క్యాన్సర్ ట్రీట్మెంట్లో కూడా మెడిసిన్ తయారు చేయడానికి agarwood ముఖ్య పాత్ర ఉంది. సో పెర్ఫ్యూమ్స్ కానీ, కాస్మెటిక్స్, బ్యూటీ కేర్ వీటన్నిటిలో కూడా agarwood బాగా వినియోగంలో ఉంది. సో బాగా agarwood వినియోగంలో ఉంది, కానీ దొరికేది మాత్రం చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఈ అగార్వుడ్కి మాత్రమే సైంటిస్టులు రీసెర్చ్ చేసి ఇనాక్యులేషన్ సిస్టమ్ అని ఒక ఫంగస్ ఇంజెక్షన్ కనిపెట్టారండి. సో ఆ ఇంజెక్షన్ చేసిన తర్వాత నుంచి 2.5-3 ఇయర్స్లో హార్డ్వుడ్ ఫామ్ అవుతుంది. సో దాన్ని కట్ చేస్తే మనకి కిలో 2 లక్షల నుంచి 6 లక్షల దాకా మార్కెట్ వాల్యూ ఉంటుంది. సో హార్డ్వుడ్ పోను ఇంకా పైన బెరడు కానీ, చావ, మిగిలిన వేర్లు ఇవన్నీ కూడా సాఫ్ట్వుడ్ కంటెంట్గా వాడతారు. సో ఆ సాఫ్ట్వుడ్ నుంచి కూడా ఆయిల్ తీస్తారు. ఇది సాఫ్ట్వుడ్ నుంచి తీసే ఆయిల్ అండి. సో ఇది రా మెటీరియల్.
సో దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఒక లీటరు ఆయిల్ 20 లక్షల రూపాయలు మినిమం ఉంటుందండి. సో దీన్ని పెర్ఫ్యూమ్స్లో ఎక్కువగా వాడతారు. ఈ ఒక్క బాటిల్ని పెర్ఫ్యూమ్ ప్రాసెస్ చేసి కనీసం ఒక 100 నుంచి 150 పెర్ఫ్యూమ్ బాటిల్ తయారు చేస్తారండి ఈ అగార్వుడ్తో. సో అంత డిమాండ్ ఉంది. అట్లాగే మనం డైలీ ఈ ఫేస్ క్రీమ్స్ కానీ ఫేస్ పౌడర్స్, సో ఇవన్నీ కూడా అగార్వుడ్తో తయారైనాయి అన్నమాట. ప్రతి ఒక్కటి కూడా ఈ ఫేస్ క్రీమ్స్ కానీ ఫేస్ పౌడర్స్, అట్లాగే కార్ పెర్ఫ్యూమ్స్ కానీ ధూప్ స్టిక్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే ఈ agarwood అనేది ఇది సాంబ్రాణి అండి agarwood. సో అట్లానే ఈ ధూప్ స్టిక్స్ అన్నమాట. ఈ ధూప్ స్టిక్స్ వల్ల ఉపయోగం ఏంటంటే ఈ agarwood పొగ అనేది మనం పీల్చడం వల్ల కొన్ని కొన్ని రకాల డిసీజెస్ క్యూర్ అవుతూ ఉంటాయి. అట్లాగే మన లైఫ్ స్పాన్ కూడా ఒక 3 నుంచి 5 సంవత్సరాలు పెరుగుతుందన్నమాట. సో అంత డిమాండ్ ఉంది. ఈ మధ్యలోనే మనకి తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ agarwood పంట బాగా విస్తరిస్తుంది. చాలామంది ఇన్వెస్టర్స్ కూడా agarwood మీద ఇన్వెస్ట్ చేయడానికి చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. సో అందువల్లే మనం 28 ఎకరాల ప్రాజెక్టు 200 యూనిట్లు 4.5 నుంచి 5 నెలల్లోనే క్లోజ్ చేశాము. సో సెకండ్ ప్రాజెక్ట్స్ ఇచ్చాము. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే, ఎందుకంటే కేవలం 8,50,000, ఈ 8,50,000 రూపాయలు మనం ఇన్వెస్ట్ చేయడం వల్ల సో మనకి 8 సంవత్సరాలకి మీరు కొనుక్కున్న ల్యాండ్ కాకుండా 50 లక్షలు అనేది గ్యారంటీగా బైబ్యాక్ అగ్రిమెంట్తో వస్తుంది. సో ఇక్కడ 8,50,000 పెడితే మనం ఉండే ఏరియాల్లోనో దగ్గరలోనో మనకు ఒక 50-100 గజాలు కూడా స్థలం అనేది రాదు. కానీ ఇక్కడ 532 గజాల స్థలం మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తాం, పట్టాదారు పాస్బుక్ వస్తుంది, లీగల్గా 1B అడంగులన్నీ లీగల్గా మీ పేరు మీద ఉంటాయి. ఆ స్థలంలో పెరిగే agarwood మొక్కల ద్వారా మీకు వచ్చే ప్రాఫిట్ అనేది 50 lakhs rupees అనేది గ్యారంటీ రిటర్న్స్. మీకు ఇచ్చే అగ్రిమెంట్ కూడా లాయర్తో నోటరీ చేయించి లీగల్గా ఇస్తున్నామండి. సో మనలో చాలామందికి ఏంటంటే మనం ప్లాట్ కొనుక్కోవాలా, అదే ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు మనమే తీసుకుని agarwood పండించుకోవచ్చు కదా అనే ఆలోచన కూడా ఉంటుంది. సో పండించుకోవచ్చు, కానీ మీరు మీ ఉద్యోగాల్లో ఉంటారు, మీ వ్యాపారాల్లో ఉంటారు, వేరే పనుల్లో ఉంటారు. సో అది మీరు అనుకున్నంత సులభతరమైన పని అయితే కాదనమాట. సో ఇలా ఒక ప్రాజెక్ట్లో మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే సో ఆ కావాల్సిన వ్యవసాయానికి సంబంధించిన ప్రతి ఒక్కటి వాటర్ కానీ, ఎరువులు కానీ, dripping, licence, maintenance, so cutting work కూడా మేమే చూస్తాం. వచ్చిన ప్రాఫిట్లో నుంచి మీకు హ్యాపీగా రిటర్న్స్ అనేది రావడం జరుగుతుంది. సో మన దగ్గర ఉన్న ఎఫర్ట్ని బట్టి మనం ఎంతవరకు అయితే ఇన్వెస్ట్మెంట్ చేయగలమో అట్లా 2 యూనిట్లు 3 యూనిట్లు తీసుకుంటే కనుక మినిమం ఒక 2 యూనిట్లు 17 లక్షలు పెట్టి మన దగ్గర ఇన్వెస్ట్ చేస్తే 22 సెంట్ల స్థలం వస్తుంది. కోటి రూపాయలు అనేది గ్యారంటీ రిటర్న్స్తో వస్తాయి అన్నమాట. సో ఈ agarwood గురించి మీరు ఒకసారి గూగుల్ కానీ వికీపీడియా ఇట్లా ఆన్లైన్లో సెర్చ్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి ప్రపంచం అంతా ఈ రోజుల్లో మన చేతుల్లోనే ఉంటుంది. ఒక మొబైల్ ఫోన్ పట్టుకుంటే ప్రతి ఒక్కటి తెలుస్తుంది. సో ఒక్కసారి సెర్చ్ చేయండి, అగార్వుడ్కున్న ఇంపార్టెన్స్ ఏంటి, దీని మార్కెట్ ఎలా ఉంది, రానున్న సంవత్సరాల్లో దీనికి మార్కెట్ కండిషన్ ఎలా ఉంటుంది, దీని ఆయిల్ కాస్ట్ ఎలా ఉంది, గత 40-50 సంవత్సరాల నుంచి ఎవరెవరు agarwood పండించారు, దాని డిమాండ్ ఎలా ఉంది అనేది ప్రతి ఒక్కటి కూడా మీరు చూస్తే దీని వాల్యూ అర్థం అవుతుంది. సో చిన్న ఇన్వెస్ట్మెంట్, చాలా తక్కువ బడ్జెట్లో ఉంది కాబట్టి ల్యాండ్ కూడా ఎక్కువ వస్తుంది. మీరు ఆలోచించి agarwood మీద పెట్టుబడి పెట్టండి. మీ భవిష్యత్ తరాలకు మంచి బంగారు భవిష్యత్తును అందించండి. Thank you all.